బీసీ సంఘాలు కానీ అన్ని రాజకీయ పార్టీలు కానీ బీసీ బంధు పిలిపివ్వడం జరిగింది. స్వచ్ఛందంగా ఎవరికి వారు ముందుకొచ్చి గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వస్తే ఈయాటి వరకు కూడా ఈ రాష్ట్రానికి ఒక్క బలహీన వర్గాల బిడ్డ ముఖ్యమంత్రి కాలేనటువంటి పరిస్థితులు. డెబ్బై ఐదేళ్ల క్రితం చదువు లేక కుల వృత్తుల మీద ఆధారపడి ఏదో రకంగా జీవనం సాగించినటువంటి బలహీన వర్గాలు ఇంకా నలభై ఏడులనే ఉన్నాయనుకునేటువంటి దుర అహంకారంతో పోతున్నటువంటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం మన ముందున్నదనే విషయాన్ని యావత్ బలహీన వర్గాలకు సంబంధించిన అన్ని కులాల పెద్దలు సోదరులు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నదని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. నేను ఒక్క విషయం అడుగుతా ఉన్నా, అసెంబ్లీలో పెట్టినా, కౌన్సిల్లో పెట్టినా, ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసిన యాభై శాతం రిజర్వేషను మించకూడదని సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి ఇందిరా సహాని కేసు కానీ కృష్ణమూర్తి కేసు కానీ వీళ్లకు తెలియకుండా పెట్టినలా బలహీన వర్గాలను మభ్య పెట్టాలని మోసం చేయాలని చెప్పి ఒక రకంగా దుర్మార్గమైనటువంటి చర్యకు తెరలేపినటువంటి పరిస్థితులలో ఇవాళ హైకోర్టు స్వీకరించలేదు, సుప్రీంకోర్టు తిరస్కరించినటువంటి పరిస్థితులలో ఇవాళ సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు. ఏమని నొక్కుతున్నారంటే పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇస్తా ఉన్నారు. నీ పార్టీ పరంగా కాదు, రాజ్యాంగ పరంగా మాకు దక్కాల్సిన నలభై రెండు శాతం దక్కేదాకా ఈ పోరాటం ఆగకుండా చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. నిజంగానే నువ్వు పార్టీ పరంగా వెళ్తే ఈ రెండు సంవత్సరాల దాకా ఇవాళ గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, జెడ్పీటీసీ ఎన్నికలు కానీ, మున్సిపల్ ఎన్నికలు కానీ జరగకపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వ నిధులు గ్రామాలకు రాకుండా గ్రామాలలో పారిశుద్ధ్యం కానించి కుంటుపడిపోయేటువంటి పరిస్థితికి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము, ఈ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కారణం అనే విషయాన్ని ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ ఇదే పార్టీ పరంగా ఇస్తే నువ్వు రెండేళ్ల కిందనే పెట్టాల్సిన అవసరం ఉండే కదా. ఇప్పటిదాకా మమ్మల్ని మభ్యపెట్టి మోసపుచ్చి నలభై రెండు శాతం నీకు తెలిసి రాదు అని తెలిసి కూడా ఈ బీసీ వర్గాలను ఇంత దుర్మార్గంగా మోసం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి ఈ కేంద్ర రాష్ట్ర రెండు ప్రభుత్వాలకు కూడా నైన్త్ షెడ్యూల్లో పెట్టి పార్లమెంటులో ఆమోదించేసేదాకా ఈ కాంగ్రెస్ ప్రతిపక్ష కాంగ్రెస్ కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ రెండు పార్టీలను దోషులను చేసి ఇలా ప్రజల ముందట నిలబెట్టాల్సినటువంటి బాధ్యత బలహీన వర్గాల మీద ఉన్నది. ఇప్పటిదాకా పెద్దలు చెప్పినట్టు స్వాతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ కానీ, తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ కానీ ఎంత ప్రశాంతంగా ఏది ఎక్కడ కూడా చీమకు కూడా హామీ జరగకుండా ఉద్యమాన్ని నడిపించిందో, అదే రకంగా ఎన్ని ఏండ్లన్నా కానీ ఎప్పటికైనా కానీ ఈ యొక్క అవకాశాన్ని నలభై రెండు పర్సెంట్ యాభై ఐదు పర్సెంట్ మనం ఉన్నా నలభై రెండు కానికే మనం అడిగినా ఈ నలభై రెండు పర్సెంట్ సాధించేదాకా మన అందరం కూడా నిద్రపోకుండా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది.